హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Kurnool Bujjamma. So చాలా రోజులైందనమాట నేను వీడియో పోస్ట్ చేయక. ఈ మధ్య కొంచెం లేట్ అవుతుంది, ఎందుకంటే నాకు ఆఫీస్ ఉండడం వల్ల రెగ్యులర్గా నేను ఆఫీస్కి వెళ్తున్నాను. సో అందువలన అసలు వీడియోస్ పోస్ట్ చేయడానికి నాకు అసలు టైం అనేది ఒక సెట్ అవ్వట్లేదు అనమాట. సో అందుకనేసి వీడియోస్ అయితే చాలా లేట్గా అయితే పోస్ట్ చేస్తున్నాను. 1 వీక్ ఒకసారి, 10 డేస్కి ఒకసారి లాంగ్ వీడియోస్ అయితే. బట్ డైలీ మాత్రం అయితే షార్ట్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో చూడకపోతే వెళ్ళి చూడండి, కింద అయితే లింక్స్ ఇస్తాను ఏదైతే షార్ట్స్ అయితే నేను అప్లోడ్ చేశాను రీసెంట్గా. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక Cooking video అనమాట. ఆ వీడియో మీకు చూడంగానే మీకు అర్థమైందా? అర్థం అవ్వకపోతే సో వీడియో చివరి వరకు చూడండి, మీకు తెలుస్తుంది నేను అసలు ఏం చేస్తున్నాను అనేసి. ఇక్కడైతే నేను వచ్చేసి Capsicum masala కర్రీ నిజంగా ఇలా ట్రై చేసి చూడండి. తినని వాళ్ళు కూడా, ఈవెన్ పిల్లలైనా సరే, మన హస్బెండ్ అయినా కానీ, లేకుంటే ఇంట్లో పెద్దవాళ్ళైనా సరే, ఎవరైనా కానీ తినని వాళ్ళు కూడా అస్సలు పిచ్చ ఇష్టంగా తింటారు. అండ్ దీనిలో కాంబినేషన్కి చపాతీ లేకపోతే జొన్న రొట్టె, ఈ రెండు డెడ్లీ కాంబినేషన్ ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో అసలు వీడియోలోకి వెళ్ళిపోదాము. అసలు దాన్ని ఎలా ట్రై చేయాలి, ఎలా Cooking చేయాలి, దాని ప్రాసెస్ ఏంటి, ఏమేమి కావాలి అనేసి నేనైతే వీడియో క్లియర్గా చెప్తాను. సో వీడియో చివరి వరకు చూడండి, అస్సలు అంటే అస్సలు స్కిప్ చేయకండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్ని ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలా కమెంట్స్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కన బెల్ ఐకాన్ హిట్ చేయడం అస్సలు అంటే అస్సలు మర్చిపోద్దు. సో ఇక్కడ వచ్చేసి నేను Capsicum masala కర్రీ కోసం అయితే ఫస్ట్ వచ్చేసి ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను. నేను ఒకటే ఒక ఆనియన్ తీసుకున్నాను, ఎందుకంటే నేను చేస్తుంది ఇద్దరు అంటే 2 పర్సన్స్కి మాత్రమే చేస్తున్నాను. ఒక 6 లేదంటే 8 క్యాప్సికమ్స్ అయితే తీసుకున్నాను నేను. సో అవన్నీ కట్ చేసి పక్కనైతే పెట్టుకున్నాను. దాని తర్వాత అయితే నేను ఇక్కడైతే పీనట్స్ అంటే బుడ్డలు, మా సైడ్ అయితే బుడ్డలు అంటారు, సో మీరేమంటారో నాకైతే తెలీదు. సో దీనిని గ్రౌండ్ నట్స్, పీనట్స్ ఇలా చాలా రకాలుగా అయితే పిలుస్తారు కదా. సో అవన్నీ కొంచెం రోస్ట్గా అయితే చేసుకోవాలి. అంటే మరీ మాడిపోయిన లాగైతే చేసుకోకుండా నార్మల్గా రోస్ట్ చేసుకునేసి దాన్ని ఒక మిక్సీలో అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీలోకి మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏవైతే కావాలో అన్నీ అయితే వేసుకోవాలన్నమాట. అలా వేసుకుంటేనే మనం మసాలా అయితే తయారు చేసినట్టు ఉంటుంది. సో ఇక్కడే మనకి మెయిన్ స్పెషల్ అనమాట. ఎందుకంటే ఇది పర్ఫెక్ట్గా చేసుకున్నాము అంటే మనకు కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా గుత్తి వంకాయ తింటారా? సో సేమ్ అలాంటి టేస్టే వస్తుంది అనమాట. సో రెగ్యులర్గా నార్మల్గా ఫ్రై అయితే చేసుకుంటారు కదా, సో అలా కాకుండా ఇలా ట్రై చేయండి. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే అవి బుడ్డలు అయితే వేసేస్తాను. దానిలోకి నేను ఒక్క టమాటానే వేసుకున్నాను, ఎందుకంటే కొంతమంది టమాటా ఎక్కువ తీసుకుంటే కొంచెం పుల్లగా, లేదంటే కొంచెం చింతపండు కూడా వేసుకుంటారు. బట్ నేను ఇక్కడ మాత్రం ఓన్లీ ఒక్క టమాటానే తీసుకున్నాను ఇద్దరికి కాబట్టి. సో నాకు కావాల్సినంత కారం అయితే వేసుకున్నాను, కొంచెం ఉప్పు వేసుకున్నాను, ఎందుకంటే నేను మళ్ళీ కర్రీలో కూడా ఉప్పు వేసుకుంటాను. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ వేసేసినాం అనుకో మనకు అంత ఐడియా అయితే అర్థం కాదు. సో అందుకనేసి నేను కొంచెం అయితే లిటిల్ తగినంత ఉప్పు అయితే వేసేసుకున్నాను. దాని తర్వాత కొంచెం ఇది వచ్చేసి ఏంటంటే ధనియాల పౌడర్ నేనైతే ఇంట్లో చేసుకోలేదు, ఇంట్లో చేసుకుంది అయిపోయింది కాబట్టి బయట షాప్ నుంచి అయితే తెచ్చుకొని దాన్ని తగినంత అయితే, ఒకవేళ మీకు స్పైసీగా కావాలి, మంచి ఘాటుగా కావాలంటే కొంచెం స్పైసెస్ అనేవి మసాలా స్పైసెస్ ఎక్కువగా వేసుకోండి. అప్పుడే మీకు ఒక స్పైసీనెస్ కానీ మసాలా ఘాటు కానీ అనిపిస్తుంది అనమాట. సో అక్కడైతే నేను ధనియాల పౌడర్ అయితే వేసుకున్నాను కదా. ఇక్కడ వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ హోమ్ మేడ్ అండి. నేను అసలు అల్లం వెల్లుల్లి ఏదైనా కానీ బయట నుంచి తెచ్చుకుంటాను, కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం నేను అస్సలు బయట నుంచి అయితే తెచ్చుకోను, పక్క నేను ఇంట్లోనే చేసుకుంటాను ఓపిక తెచ్చుకొని. దాని తర్వాత వచ్చి పెప్పర్ ఏమంటారు పెప్పర్ పౌడర్ కూడా ఏంటంటే నేను రెగ్యులర్గా ఇంట్లో చేసుకునేదాన్ని. ఈ మధ్య అసలు చాలా రోజులైందనమాట, అసలు చేయడం మానేశాను, నాకు టైం కుదరక. సో బయట నుంచే తెచ్చుకున్నాను దాన్ని కూడా. సో అది కూడా కొంచెం వేసుకున్నాను. ఒకవేళ మీకు ఎక్కువ కావాలి మసాలా ఘాటు అంటే పెప్పర్ని కొంచెం ఎక్కువగా వేసేసుకోండి. తర్వాత గరం మసాలా. సో ఇవన్నీ వేసుకున్నాను కదా. సో ఏమేమి వేసాము, టమాటో, కారం, ఉప్పు, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి paste, garam masala and pepper powder ఇవన్నీ వేసుకున్నాం కదా. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం అయితే ఫస్ట్ ఒక్కసారి అలా తిప్పుకోండి, ఎందుకంటే అవి కొంచెం స్మాష్ అవ్వాలి కదా లోపలంతా. సో అలా స్మాష్ అవ్వాలంటే కొంచెం అయితే వాటర్ వేసుకొని మరి మిక్సీ అయితే పట్టుకోండి. ఇక్కడైతే నేను లాస్ట్లో మిస్ అయ్యాను కసూరి మేతి కూడా. సో కసూరి మేతి కూడా వేసుకోండి, ఇది ఆప్షన్ అండి, మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. నాకు ఇంట్లో ఉందనేసి సో కొంచెం బాగుంటుంది టేస్ట్, కొంచెం స్మెల్ కూడా బాగా వస్తుంది అనేసి నేనైతే కసూరి మేతి కూడా వేసేసుకున్నాను. సో ఇవన్నీ వేసిన తర్వాత చెప్పాను కదా, కొంచెం కచ్చా పచ్చాగా అయితే ఫస్ట్ పేస్ట్ పట్టుకోండి. దాని తర్వాత మీరు కొంచెం కావాల్సినంత వాటర్ వేసుకుంటూ ఆ పేస్ట్ అయితే ప్రిపేర్ అయితే చేసుకోండి. నేనైతే ఎక్కువ పేస్ట్ మరీ వాటర్ వాటర్గా కాకుండా నార్మల్గా మనం తినే పచ్చడిలాగా ఎలా అయితే ఉంటుందో అలా అయితే పేస్ట్ అయితే చేసుకున్నాను. సో ఇక్కడైతే కనిపిస్తుంది కదా, సో మీకైతే అర్థమవుతుంది. నెక్స్ట్ వచ్చేసి నేనైతే క్యాప్సికమ్ అయితే కట్ చేయడానికి అయితే పెట్టుకుంటున్నాను, ఎందుకంటే ఇద్దరికే కదా, నేను ఒక 6 అన్న 8 అన్న అయితే సరిపోతాయి. మామూలుగా ఇద్దరు అంటే కొంతమంది ఒక 6 ఏమో చేసుకుంటారు, బట్ మా హస్బెండ్ కొంచెం కర్రీ అంటే కొంచెం బాగానే ప్రిఫర్ చేస్తారు కర్రీస్ అనేసి నేను కొంచెం ఎక్కువగానే చేసుకుంటున్నాను. సో చూడండి, చాలామంది ఏంటంటే స్టఫ్ లాగా చేసుకుంటారు అనమాట, మసాలా దాంట్లో గుత్తొంకాయలు అయితే చేసుకుంటారో అలా స్టఫ్ లాగా అయితే చేసుకుంటారు. సో నేను అలా కాకుండా అలా కూడా ట్రై చేశాను ఇంతకుముందు. సో నాకు అది కూడా బాగా నచ్చింది. సో మా హస్బెండ్కి అయితే ఇదైతే చాలా ఫేవరెట్ అనమాట. ఇలా ఇది సేమ్ ఇదే రెసిపీని నేను దొండకాయలతో కూడా చేశాను. సో ఏం లేదండి, జస్ట్ నేను చెప్పిన ప్రాసెస్ అంతా చేయండి. అక్కడ క్యాప్సికమ్ బదులు దొండకాయలు వేయండి, సూపర్గా ఉంటుంది టేస్ట్. మసాలా కర్రీ నిజంగా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. తినని వాళ్ళు కూడా మనల్ని అడిగి మరీ చేయించుకొని మరీ తింటారు. సో ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. క్యాప్సికమ్ అయితే మరీ పెద్ద పెద్దగా అయితే అసలు ఉడకవు, చాలా చిన్నగా చేసుకుంటేనే మనకు కూడా నోటికి రుచికి ఆ క్యాప్సికమ్ తింటున్న ఫీలింగ్ అయితే కలుగుతుంది. అండ్ రోటీలో పెట్టుకొని కానీ లేకుంటే చపాతీలో పెట్టుకొని తింటే కానీ అలా తింటున్న ఫీలింగ్ అయితే అనిపిస్తుంది అనమాట. సో అందుకనేసి ఇక్కడ నేను అంతా మొత్తం అన్నిటినీ ముక్కలుగా అయితే చేసుకొని మొత్తం పెట్టుకుంటాను. చాలామంది ఏం చేస్తారంటే ఆ గింజల్ని కూడా పాడేస్తారు. సో లేదండి, మనం ఏదైతే కర్రీ అవన్నీ పీసెస్గా చేసుకుంటున్నామో వాటితో పాటు ఆ గింజల్ని కూడా మనము ఆ రెసిపీలో వేయాలి. అలా వేస్తేనే మనకు ఆ క్యాప్సికమ్ యొక్క టేస్ట్ అనేది ఆ గింజలు మనకు తగులుతుంటూ ఆ మసాలా తగులుకుంటూ చాలా బాగుంటుంది. కొంతమందికి అస్సలు అంటే అస్సలు ఇష్టం ఉండదు. నాకు దీనికి కూడా క్యాప్సికమ్ కూడా ఒక స్టోరీ ఉంది. నేను ఇంతకుముందు క్యాప్సికమ్ చేస్తే ఆ రోజు అస్సలు ఫుడ్డే తినందాన్ని అనమాట నేను పెళ్ళికి ముందు. బట్ ఇప్పుడు నేనే ఇష్టంగా మా హస్బెండ్కి టేస్ట్ చేయించి దాని తర్వాత నేను కూడా టేస్ట్ చేసి నాకైతే చాలా ఇష్టంగా అనిపించింది అనమాట. వీక్లీలో కంపల్సరీ ఒక్కసారైనా ఎప్పుడైనా మాకు వెజిటేబుల్స్కి వెళ్ళినప్పుడు క్యాప్సికమ్ మాత్రం పక్క అయితే పక్క తెచ్చుకుంటాము ఇద్దరి కోసము. సో తెచ్చుకొని ఇలా మసాలా కానీ లేకుంటే స్టఫింగ్తో పెట్టే గుత్తి ఏమంటారు క్యాప్సికమ్ గుత్తి వంకాయలాగా, అంతేనా, గుత్తి వంకాయ, నాట్ గుత్తి వంకాయ, Capsicum masala ఏదో ఒక పేరండి, దానికి మీరే పేరు పెట్టేసుకోండి. సో అలా చేసుకుంటాం అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఒక కడాయి అయితే పెట్టుకునేసి నేను మ్యాక్సిమం కడాయిలోనే ప్రిఫర్ చేయండి. ఎందుకంటే కడాయి అంటే మళ్ళీ ప్లెయిన్గా కాకుండా ఇలా కొంచెం గుంతగా ఉండే కడాయి అయితే చాలా బాగుంటుంది, మనకు చేయడానికి కూడా ఈజీగా ఉంటుందన్నమాట. సో కొంచెం మనకు తగినంత ఆయిల్ వేసుకొని దాంట్లో ఆనియన్స్ అయితే వేసుకునాలి. నేను ఒకటే ఆనియన్ అయితే కట్ చేసుకున్నాను. సో అవే ఆనియన్ అయితే ఇక్కడ రోస్ట్ అయితే చేస్తున్నాను. బ్రౌనిష్గా అవ్వాలండి ఆనియన్స్ వచ్చేసి, మరీ మాడిపోకుండా కొంచెం బ్రౌన్గా అయితే చేయండి. ఇక్కడ కొంచెం నాకైతే అక్కడ తిరగడంలో కిచెన్లో చూసుకోవడంలో కొంచెం అయితే రెడ్ ఎక్కువగా బ్రౌన్ అయిపోయాయి అనమాట. సో అలా బ్రౌనిష్గా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆ క్యాప్సికమ్ ఏవైతే మనం కట్ చేసుకున్నామో అవన్నీ వాటిలో వేసేసేయండి. వేసేసిన తర్వాత కొంచెం పసుపు వేయండి. పసుపు వేసి కొంచెం ఆల్రెడీ మనం ఉప్పు అనేది అక్కడ మసాలాలో మిక్సీలో పట్టుకున్న మసాలాలు అయితే వేసాము. బట్ ఇక్కడ ఏంటంటే కొంచెం రెసిపీకి ఉండాలి, అక్కడ కొంచెం తక్కువగా వేసాం కాబట్టి ఇక్కడ కూడా వేసుకుంటాం అనేసి నేను అక్కడ తక్కువ వేసుకోమని చెప్పాను. సో ఇక్కడైతే కొంచెం మనకు కావాల్సినంత చిటికెడు పసుపు అండ్ చిటికెడు ఉప్పు అయితే వేసుకొని ఫ్రై అయితే చేసుకోండి. అవి ఏంటంటే బాగా వాటర్ అంతా ఇమ్మురుకపోయేసి మొత్తం అంతా ఏదైతే క్యాప్సికమ్ అంతే పీసెస్ ఉన్నాయో అవన్నీ చాలా మెత్తగా అవ్వాలన్నమాట. అలా ఉంటేనే టేస్టీగా అనిపిస్తుంది. కొన్నిసార్లు మనం ఉడకపెట్టకపోతే ఏదో ఏదో గరుకు గరుకు ఫీలింగ్ అయితే వచ్చేస్తుంది అనమాట. సో అలా ఎప్పటికీ చేయొద్దండి. సో ఇలా మొత్తము ఉప్పుని పసుపుని వేసి కొంచెం సేపు ప్లేట్ అయితే మూసేసి పెట్టండి. అలా అయితేనే లోపల ఉన్న వెజిటేబుల్స్, అది ఏ కర్రీ అయినా కానీ లోపల ఉన్న వెజిటేబుల్స్ బాగా మగ్గుతాయి. ఆ ఉప్పు పసుపు వేయడం వల్ల అక్కడే టేస్ట్ అనేది చాలా ఎమ్మీగా వచ్చేస్తుంది అనమాట. సో ఇలా నేనైతే అవి కలుపునేసి అయితే ఒక ప్లేట్ అయితే పెట్టేసి ఒక 5 or 10 minutes అండి, అంటే మధ్యలో కలుపుతూ ఉండాలి. అలా కలపకుండా వదిలేసామంటే కింద అడుగంటి మాడిపోతుంది అనమాట. సో అలా 5 or 10 minutes మన ఏమంటారు క్వాంటిటీని బట్టి చూసుకుంటున్నాండి. సో ఇక్కడ చూసారా, నేను ఒక 5 to 10 minutes మధ్యలో కలుపుకున్న తర్వాత ఇక్కడ చూసారా ఎంత మెత్తగా అయినాయో అసలు ఇవి క్యాప్సికమ్స్. ఇలా ఇంకా మెత్తగా అవుతే కూడా ఇంకా చాలా బాగుంటుంది. బట్ మరీ అంత మెత్తగా వద్దనేసి ఫస్ట్ ఇక్కడ కొంచెం మెత్తగా అయిన తర్వాత నేనైతే కొంచెం కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. ఈ కరివేపాకు కూడా ఫస్ట్ నూనెలో మొత్తం ఫ్రై అవ్వాలి. ఫ్రై అయితేనే ఆ కరివేపాకు యొక్క ఫ్లేవర్ అనేది ఆ మొత్తము కర్రీ కూడా చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. సో ఇవి వేసిన తర్వాత కొంచెం మగ్గబెట్టేసి దాని తర్వాత ఏదైతే మనం పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుంటాం కదా, ఆ పేస్ట్ మనం డైరెక్ట్గా వేసేయాలి. అసలు లిక్విడ్ అంటే వాటర్ అనేది వేసేసి వాటర్ వాటర్గా అట్లా అస్సలు వేయనే వేయకూడదు. ఎందుకంటే మనము మిక్సీలో పట్టినవన్నీ అన్నీ పచ్చివే అండి, మనం ఏది ఫ్రై చేసి అసలు పట్టలేదు, అన్నీ పచ్చివే కాబట్టి ఆ పచ్చి వాసన పోవాలంటే ఫస్ట్ ఆ మసాలానంతా మనం క్యాప్సికంలో వేసి కొంచెం బాగా ఫ్రై చేసి ఏదైతే మనం ఆయిల్ వేసింటామో అది కొంచెం పైకి వచ్చిన తర్వాతనే మనం వాటర్ అనేది వేసుకోవాలి. అలా వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది ఒక మంచి టిప్. చాలామంది తెలియక ఏంటంటే వాటర్ వాటర్గా చేసి పోసేస్తారు, దాంట్లో ఏదో చెరువులో నీళ్ళు పోసేసినట్టు పోసేస్తారంట. అలా అస్సలు చేయొద్దండి. సో ఫస్ట్ ఆ మసాలాని అయితే ఆ క్యాప్సికమ్ అంతా పట్టుకునేసి ఇక్కడ చూడండి నేను ఎలా కలుపుతున్నాను. సో అలా మొత్తం ఆ క్యాప్సికమ్కి అంతా పట్టేసేయాలి. ఆ మసాలా అంతా పట్టేసిన తర్వాత మొత్తం ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది. సో ఈ వీడియోలో మీకు చూస్తుంటే మీకు అర్థమవుతుంది, మొత్తం ఆయిల్ నేను కలిపే కొద్దీ ఆయిల్ అంతా బాగా పైకి వచ్చేస్తుంది అనమాట. పైకి వచ్చేసిన తర్వాత నేను ఒక 2 మినిట్స్ అండి, 2 మినిట్స్ పెట్టినామంటే ఆయిల్ అనేది కొంచెం కొంచెంగా పైకి వస్తూ ఉంటుంది అనమాట. దాని తర్వాతనే మనం వాటర్ అనేది మనకు కావాల్సినంత కన్సిస్టెన్సీలో ఎంత కావాలంటే అంత వాటర్ అయితే పోసుకుని వచ్చు అనమాట. సో ఇక్కడ చూసారా ఎంత అక్కడ సైడ్కి కనిపిస్తుంది, అప్పుడే మీకు ఆయిల్ కొంచెం కొంచెంగా పైకి వస్తుంది. సో అలా వచ్చిన తర్వాత నేనైతే నాకు కావాల్సిన క్వాంటిటీలో అయితే ఇప్పుడు మిక్సీ అయితే పట్టాం కదా, ఆ మిక్సీ జార్లోనే కొన్ని వాటర్ అయితే వేసేసి నాకు కావాల్సిన వాటర్ అయితే నేను దాంట్లో అయితే పోసేసుకున్నాను. సో బాగా లమ్స్ లేకుండా బాగా కలపాలండి, లేకపోతే ఎక్కడొక్కడ మనం పేస్ట్ వేసినవి అక్కడ ఉండల్లాగా ఉండిపోతాయి అన్నమాట. సో అలా కాకుండా బాగా లమ్స్ లేకుండా కలిపితేనే మనకు మసాలా అనేది మొత్తం ఏమంటారు క్యాప్సికమ్ ముక్కలకి అనేది మొత్తం బాగా పట్టేస్తుంది. అలా అయితేనే టేస్టీగా ఉంటుంది కూడా మన క్యాప్సికము. సో అలా నేను మొత్తం ఒక కొద్దిసేపు లమ్స్ లేకుండా కింద అడుగంటకుండా అలా కలుపుతూ ఉన్నాను. కలుపుతూ ఉంటేనే ఏదైనా కానీ టేస్ట్ అవుతుంది. మనం వదిలేసినాం అనుకోండి మొత్తం మాడిపోయేసి బొగ్గు అయితే అవుతుంది. సో మీరైతే అస్సలు అలా చెయ్యకండి. సో ఇక్కడ నేను కొంచెం ఇంకా నాకు కన్సిస్టెన్సీ ఎక్కువ కావాలి అనేసి కొంచెం వాటర్ అయితే మళ్ళీ కలుపుకుంటున్నాను. ఎందుకంటే ఎంత వాటర్ వేస్తే మళ్ళీ అది చిక్క పడిపోతుంది అన్న, ఆటోమేటిక్గా కొంచెం ఉడకబెట్టినాం అనుకోండి ఆటోమేటిక్గా చిక్క పడిపోతుంది అనమాట. సో అందుకనేసి నేనైతే కొంచెం పర్లేదు ఇంకా చిక్క పడినా పర్లేదు అనేసి కొంచెం వాటర్ ఎక్కువనే పోసాను. సో మీరైతే మీకు కావాల్సినట్టయితే పోసేసుకోండి. సో చూసారా ఎంత టేస్టీగా ఉందో అసలు. నాకైతే ఈ వీడియో ఇప్పుడు ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా నాకైతే అస్సలు ఇప్పుడు మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది. అంత అంతగా టెంప్టింగ్గా ఉంది. నాకైతే చాలా ఇట్లా మసాలా కర్రీస్ అయితే నిజంగా చాలా ఇష్టము. రెస్టారెంట్లో కొన్ని చికెన్ కర్రీస్, మటన్ కర్రీస్ అని ఇట్లా మసాలాతో చేస్తారనమాట. అవి కూడా నాకు పిచ్చ పిచ్చగా చాలా ఇష్టం అనమాట. సో అలా ఉడకబెడుతుండే ఒక్కొక్కటి కొద్దిసేపటికి 5 మినిట్స్కి 2 మినిట్స్కి ఒకసారి మనం కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో, అస్సలు అంటే అస్సలు మర్చిపోకూడదు. అలా కలుపుతూ ఉంటే ఇక్కడ చూసారా మొత్తం ఆయిల్ అనేది పైకి ఎలా వచ్చేస్తుందో, అలా బాగా ఉడకాలండి. ఎంత ఉడుకుతేనే అంతగా టేస్ట్ కూడా అంతే బాగుంటుందన్నమాట. ఏదైనా కానీ మంచిగా టేస్ట్ వస్తుంది. ఇక్కడ చూడండి ఫైనల్లీ నేనైతే బాగా ఉడికిచ్చేసాను దీన్ని. ఇంతగా అంటే ఇంతకుముందు చూసారా క్వాంటిటీ వాటర్ అయితే చాలా ఎక్కువగా పోసాను. ఇక్కడ చూడండి ఎంత చిక్కగా అయిందో, అస్సలు నీళ్ళు లేదు. ఇంకా ఫైనల్లీ ఇక్కడ చూడండి మొత్తం ఆయిల్ అంతా మొత్తం పైకి వచ్చేసింది. నాకు చూడంగానే అబ్బా ఎంత కడుపు నిండగా తినేసాను ఆ రోజైతే. నిజంగా చాలా టేస్ట్గా వచ్చింది. ఫస్ట్ టైం నేనైతే ఇంతకుముందు చాలాసార్లు చేశాను, బట్ ఆ రోజు మాత్రం నిజంగా రెసిపీ మాత్రం ధూమ్ ధామ్గా చేసుకున్నాము. మా హస్బెండ్ కూడా చాలా బాగా నచ్చింది. సో ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత మనకు గార్నిష్కి కొత్తిమీర అయితే వేసుకోవాలి. కొత్తిమీర వేసుకునేసి కొంతమంది కొత్తిమీర వేసి జస్ట్ ప్లేట్ మూసేస్తారు. ఆ ఫ్లేవర్ అంతా, ఆ స్మెల్ అంతా, కొత్తిమీర స్మెల్ అంతా ఆ కూరకు తగలడానికి. కొంతమంది ఏంటంటే కలిపేసి తర్వాత ప్లేట్ అయితే మూస్తారు. బట్ నేను ఏంటంటే ఇందులో మనకు బాగా స్మెల్ కానీ ఆ ఫ్లేవర్ తెలియాలి అంటే కొత్తిమీర వేసి కలపండి. కలిపితేనే కానీ మనకు అర్థమైతే అవ్వదు. సో ఇలా ఇలా అయిపోయిన తర్వాత మొత్తానికి కర్రీ అయితే రెడీ అయింది. Capsicum masala కర్రీ అసలు నిజంగా చపాతీలో తింటుంటే బారెవ్వ ఎంత బాగా అనిపించింది అంటే అంత బాగా అనిపించింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అది చపాతీలో పెట్టుకొని తింటూ ఉంటే. సో మీరు కూడా ట్రై చేయండి. మొత్తం ఈ ప్రాసెస్ అంతా వీడియో ఎండ్ వరకు చూసి ట్రై చేయండి. హోప్ అంతే ఈ వీడియో. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, అలా కమెంట్ కూడా చేయండి, అలా సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ హిట్ చేయడం అస్సలు అంటే అస్సలు మర్చిపోద్దు. Take care, bye bye.